నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. కాంగ్రెస్ రుణమాఫీ అనేది సరిగ్గా చేయట్లేదు కాబట్టి, అంటే ఎంతమందికి అందాలో వాళ్ళకి అందట్లేదు, చాలా కొంతమందికి అందింది. సో దానికి సంబంధించి మాకు శ్వేతపత్రం కావాలి అని చెప్పేసి అని బీజేపీ నాయకులు కావచ్చు, అటు బీఆర్ఎస్ నాయకులు కావచ్చు డిమాండ్ చేస్తున్నారు. అందులో ముఖ్యంగా రీసెంట్ గా అయితే కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి గొంతు బాగా వినిపిస్తోంది దీనికి సంబంధించి. మరి అంశానికి సంబంధించి వారి విశ్లేషణని, వారి అభిప్రాయాన్ని మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు టీపీసీసీ సెక్రటరీ కోట్ల శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే సౌజన్య గారు.
సో ఎలక్షన్స్ టైంలో రుణమాఫీ అనేది ప్రజల్లోకి బాగా వెళ్ళింది, దాని వల్లనే కాంగ్రెస్ గెలిచింది అనేది చాలా మంది అభిప్రాయపడుతున్నారు. అదే మాటను బయటికి చెప్తున్నారు కూడా. బట్ రీసెంట్ గా రుణమాఫీ అనేది అందరికీ అందలేదు, కొంతమందికే చేశారు అని చెప్పేసి అని కొంతమంది రాజకీయ నాయకులు, అటు బీజేపీ వాళ్ళు ఇటు బీఆర్ఎస్ వాళ్ళు కామెంట్ చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులను ఉద్దేశించి, ప్రభుత్వాన్ని ఉద్దేశించి. సో ఈవెన్ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు అయితే మాకు ఈ రుణమాఫీకి సంబంధించి శ్వేతపత్రం కావాలి, అంటే ఎవరెవరికి మీరు రుణమాఫీ చేశారు, ఇంకా ఎంతమందికి రుణమాఫీ చేయాల్సి ఉంది మాకు తెలిసేలాగా శ్వేతపత్రం విడుదల చేయండి అని కూడా కామెంట్ చేస్తారు. దీని గురించి మీరేమంటారు? వాళ్ళకి ఎటువంటి సమాధానం ఇస్తున్నారు ఈ వీడియో ద్వారా?
ఇప్పుడు ఒకటమ్మా, ఎన్నికల సమయంలో రుణమాఫీ చేస్తామన్నది 100కి 100 రూపాయలు నిజం. మా పిసిసి అధ్యక్షుడు అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేవిధంగా మా అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా ఎన్నో తెలంగాణ సభలో ఎన్నో సందర్భాల్లో పార్లమెంట్ సాక్షి కూడా రుణమాఫీ ఖచ్చితంగా చేస్తామని, మేము 15th August లోపల ఖచ్చితంగా చేస్తామనేసరికి మీరు చెయ్యరు, మీరు చెయ్యలేదని చెప్పేసి హరీష్ రావు గారు రాజీనామాకు సిద్ధమైన సంగతి మనం ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాం. 3 దశలుగా ఇలా రుణమాఫీ చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారిని మీరు రుణమాఫీ చేయలేదు, సగం మందికే చేసిర్రు, సగం మందికి చేయలేదు. మేము పూర్తి స్థాయిలో రుణమాఫీ చేసినాము. ఒకవేళ ఎవరికైనా చేయలేదనుకుంటే మీ దగ్గర ఏ సర్వే ద్వారా లెక్కలుంటే ఆ లీస్టు మాకు ఇస్తే, లేదు మాకు ఇవ్వకున్నా సరే మా చీఫ్ సెక్రటరీ శాంతకుమార్ గారికి ఇస్తే, ఎవరికైతే అందలేదు మేము అందినా అంటున్నాం. ఇది నిరంతర ప్రక్రియ అని కూడా చెప్తున్నాం. దీనికి సైంటిఫిక్ లెక్కలు కూడా ఉంటాయి. ఎవరికి రుణమాఫీ చేయాలి, ఎవరికి రుణమాఫీ చేయొద్దు, ఏ ఆధారంగా రుణమాఫీ చేయాలి, ఇవన్నీ ఒక లెక్కలతో కూడుకున్న వ్యవహారం. కాబట్టి ఒకవేళ మేము మా ముఖ్యమంత్రి గారు అయితే 100కు 100% రుణమాఫీ చేసిర్రు, వారు బహిరంగ చెప్పుకుంటా ఉన్నారు. దాని విజయోత్సవ సభ కూడా వరంగల్లో ఏర్పాటు చేసుకుంటా ఉన్నాము. దానికి మా అగ్రనాయకులు సోనియా గాంధీ గారు కూడా, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా పిలువబోతా ఉన్నాము. ఒకవేళ బండి సంజయ్ గారు చెప్పినట్టు, అదే విధంగా కేటీఆర్ గారు చెప్పినట్టు, అదే విధంగా హరీష్ రావు గారు చెప్పినట్టు ఎస్ మేము చేసినామంటున్నాం, మీరు కొంతమంది చేసిన ఎవరికి చేయలేదు, మీ దగ్గర మీకు ఎవరు చెప్పిర్రు, ఏ లెక్కలు ఉన్నాయి? ఫర్ ఎగ్జాంపుల్ మేము 100 మంది చేసాం. ఫర్ ఎగ్జాంపుల్ రాష్ట్రంలో 100 మంది రైతులు తీసుకోము రుణమాఫీ, 100 ఎగ్జాంపుల్ ఉదాహరణ చెప్తున్నాం. దాంట్లో 100 మందికి చేసినాం అంటున్నాం. మీరు అంటారు 60 మందికి చేసారు, 70 మందికి చేశారు, మిగతా రిమైనింగ్ 30 మంది ఎవరో మీకు తెలిసి ఉండాలి కదా. ఆ తెలిసిన లిస్ట్ పట్టుకొని చక్కగా సెక్రటరియట్ వచ్చి మా శాంతకుమారి మా చీఫ్ సెక్రటరీ గారికి ఇస్తే ఎంబడే వాళ్ళ చూసి, వాళ్ళ అర్హతలను చూసి, వీళ్ళ అర్హులా కాదని చూసి ఇమ్మీడియట్ రిలీజ్ చేస్తారు కదా. దీనికి రాజకీయ కోణము, రాజకీయ రంగు ఎందుకు పులుముతారు? ఈ సందర్భంగా నేను వారిని అడగదలుచుకున్నా.
అంటే
కేంద్ర మంత్రి బండి సంజయ్ గారికి అయితే వాళ్ళ నోటికి మొక్కాలి, ఆయన ఇష్టం వచ్చిన రీతిగా ఇష్టానుసారంగా మాట్లాడతారు. మరి ప్రజలు రాబోయే రోజులు ఆయన ఖచ్చితంగా బుద్ధి చెప్తారని ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ రోజు ప్రజారంజకమైన పాలన సాగుతుంది ఈ రాష్ట్రంలో. రుణమాఫీ కాదు, 6 గ్యారెంటీలు కూడా 33 జిల్లాలో ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి కానీ, గౌరవ భట్టి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గాని ఈ రోజు నిద్రలేని రాత్రులు గడుపుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఆ రోజు 10 సంవత్సరాల క్రితం కేవలం ప్రగతి భవన్ కు ఫామ్ హౌస్ కు పరిమితమైన గత ముఖ్యమంత్రి ఇలా ప్రగతి భవన్ బద్దలు కొట్టి, ముళ్ళ కంచెలు బద్దలు కొట్టి ఇలా మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాపాలన అందిస్తున్న ప్రభుత్వం ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కేవలము రేవంత్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు విషము చిమ్ముతున్న విషపు నాగులని చెప్తున్నా. ఈ విషము చిమ్ముతున్న వీళ్లకు రాబోయే రోజుల్లో, సౌజన్య గారు ఒక నిమిషం, రాబోయే రోజుల్లో రాజకీయ సమాధి చేస్తారు ఈ తెలంగాణ ప్రజలని సందర్భంగా.
అంటే రుణమాఫీకి సంబంధించి
నిన్న మొన్న ఒకటి చూసిర్రు, కేటీఆర్ గారు మహిళల పట్ల ఏ రకంగా మాట్లాడిరు, ఏ రకంగా అనుచిత వ్యాఖ్యలు చేసిర్రు. మేము మహాలక్ష్మి పథకాన్ని పెట్టి ఈ రాష్ట్రంలో 33 జిల్లాల్లో మహిళలు ఎక్కడ పోయినా కానీ ఫ్రీ టికెట్ మీద పోవాలని ఒక సదుద్దేశంతో పెడితే మహిళలు ఉల్లిగడ్డలు ఒలుచుకొని పోతారు, ఉల్లిపాయలు ఎల్లిపాయలు వేయించుకొని పోతారు, దాంట్లో మహిళలు డ్యాన్స్ చేస్తారు, చిందులేస్తారు అనే విధంగా వ్యాఖ్యలు చేస్తే ఈ మహిళల్లో ఒక మూకుంటదమ్మా? సౌజన్య గారు చెప్పండి, ఎంత పవిత్ర కార్యక్రమం అది. మహిళల పట్ల మీకుండే గౌరవం ఇదేనా? కేటీఆర్ కూడా ఒక తల్లి ఉంది, ఒక భార్య ఉంది, ఒక చెల్లె ఉంటే జైల్లో ఉంది, స్వయంగా తన కూతురు కూడా ఉంది. అందుకే మహిళల పట్ల మాట్లాడే ముందు వెనక ముందు చూసుకొని మాట్లాడవలసిందిగా నేను కేటీఆర్ గారికి విజ్ఞప్తి చేస్తాను.
అంటే ఈ రుణమాఫీకి సంబంధించి బీజేపీ నాయకులు ఇటు కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ రెండు కూడా విలీనానికి సంబంధించి డ్రామాలు ఆడుతుంది అని అంటారు. అండ్ రుణమాఫీకి సంబంధించి మాకు శ్వేతపత్రం రిలీజ్ చేయండి అంటున్నారు. మరి శ్వేతపత్రాన్ని ఏమైనా రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉందా?
నిన్న మా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, ఎవరికైతే నిజంగా అర్హులైతే రాలేదు వాళ్ళకు కూడా కొన్ని కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి వాళ్ళకు కూడా ఇస్తానని చెప్పారు. వీళ్ళు నిజంగా శ్వేతపత్రం అంటే ముఖ్యమంత్రి గారి పరిధిలో ఉంటుంది కాబట్టి వాళ్ళు శ్వేతపత్రం విడుదల చేసినా చేయొచ్చు. దాంట్లో పెద్ద నిజాన్ని ఎవరు కూడా ఆపలేరు కదా, అవద్దని.
మరి బీజేపీ నాయకులు ఎందుకు కాంగ్రెస్ ను బీఆర్ఎస్ విలీనం డ్రామాలు ఆడుతుంది అంటున్నారు?
కాంగ్రెస్
బీఆర్ఎస్ విలీనం డ్రామాలు ఆడుతుందని చెప్పి బీజేపీ నాయకులు అంటున్నారు.
ఇప్పుడు ఒకటమ్మా, విలీనం డ్రామా ఎవరు ఆడుతుర్రు? కేసీఆర్ గారు, కేసీఆర్ కుటుంబం విలీన డ్రామా ఆడుతుర్రు. మాకు సంబంధం లేదు. రాజకీయ అస్తిత్వాన్ని రాజకీయ కవచంగా వాడుకోవాలి బీజేపీని, రాజకీయాల కోసం వాడుకోవాలి భారతీయ జనతా పార్టీని, వాళ్ళు ఒక రక్షణ వలయంగా ఏ మార్గం ఉంటే ఆ మార్గం ఎన్నుకోవాలని వాళ్ళకున్న ఏకైక మార్గం భారతీయ జనతా పార్టీ. కనుక వాళ్ళు విలీనం చేసుకోక తప్పదు. గత 10 సంవత్సరాల నుంచి కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, గత 10 సంవత్సరాల గుండా నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన అన్ని చట్టాలకు, అన్ని పథకాలకు మద్దతు పలికింది ఎవరమ్మా? కేసీఆర్ గారు మద్దతు పలికింది. ఇలా విలీనం చేయడంలో పెద్ద ఆశ్చర్యం కూడా ఏం లేదు కదా. మీరు ఒకటి మీ దృష్టికి ఒకటి తీసుకున్న మీ ఛానల్ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలవడానికి, పంజాబ్ హర్యానా రాష్ట్రంలో రైతులు దాదాపు ఢిల్లీలో చలికి వణుకుతూ 700 మంది రైతులు చనిపోతే కేంద్ర ప్రభుత్వానికి మద్దతు తెలిపిండు కేసీఆర్ తప్ప మరి వ్యతిరేకించిన పాపన పోలేదని సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకొరకే ఆ రైతుల పాపం వల్ల ఈ రోజు ఫామ్ హౌస్ కు పరిమితమైన గత ముఖ్యమంత్రి ఇలా శిక్ష అనుభవిస్తుండ్రు. రైతుల పాలిట శాపాన్ని కోరుకున్నాడు ఆయన. అందుకని తెలంగాణ ప్రజలు పైసలు తీసుకుపోయి పంజాబ్ రైతులకు పంచుతాడు. తెలంగాణలో మాత్రం రైతులు చనిపోతే కల్లాలలో రైతులు తనువు చాలిస్తే చూడలేని దౌర్భాగ్యుడు కేసీఆర్ కదా. అందుకొరకే తెలంగాణ అసెంబ్లీలో వాళ్ళకు మాకు 60 స్థానాలు ఇచ్చి వాళ్ళు ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు కదా. అదే విధంగా కేటీఆర్ గారు ఇలా మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆ మహిళలే ఈ యొక్క సన్యాసులకు దరిద్రులకు ప్రతిపక్షం లేకుండా చేసే బాధ్యత కూడా ఇలా మహిళలు తీసుకున్న సంగతి కూడా ఈ సందర్భంగా మీ ఛానల్ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నారు.
అలాగే దసరా స్పెషల్ గా ప్రభుత్వం ఇంకో 2 పథకాలను కూడా తీసుకురాబోతోంది అంటారు, ఏంటది?
ఖచ్చితంగా ఒకటమ్మా, 6 పథకాలు శ్రీమతి సోనియా గాంధీ గారు ఏదైతే తుక్కుగూడలో ఇచ్చిన హామీలు ఖచ్చితంగా అమలు చేసే దిశగా ఇలా మీరు చూసా ఉన్నారు. డిసెంబర్ 7 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో వస్తూ వస్తూనే 34,000 ఉద్యోగాలు ఎల్బీ స్టేడియం సాక్షిగా ఇచ్చే సంగతి మనం మర్చిపోతాం. గతంలో టీఎస్పీసీ ప్రక్షాళన చేయమని మేము గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ చేసినాం. అదేవిధంగా టీఎస్పీసీ కాంగ్రెస్ కార్యకర్తలన్నా కూడా ధర్నా చేసినాం, ప్రక్షాళన చేయలేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత టీఎస్పీసీ ప్రక్షాళన చేసి ఒక జాబ్ క్యాలెండర్ విడుదల చేసారు. జూన్ 2 నాడు నుంచి మొదలు పెడితే ఈ రాష్ట్రంలో సెప్టెంబర్ 17 వరకు ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగాలని పూర్తి చేయాలని అసెంబ్లీ సాక్షిగా చట్టం తెచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తారు. ఇలా మన రాష్ట్రంలో ఆదర్శ రాష్ట్రంగా తీసుకొని కొన్ని రాష్ట్రాలు పాలిస్తున్నారంటే అంతకంటే అతిశయోక్తి లేదని సందర్భంగా మనం చేస్తాను. ఇవాళ అదే విధంగా ఎన్నో కుంభకోణాలు గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను, ఏదైతే మేడిగడ్డ ప్రాజెక్ట్ ఉందో మేడిగడ్డ ప్రాజెక్టు ప్రజాధనం 1,00,000 కోట్ల విలువైన ప్రజాధనాన్ని కూడా ఇలా వెలికి తీయబోతా ఉన్నాము. గత ప్రభుత్వం చేసిన అవినీతిని వెలికి తీసి ప్రజలకు ఆ సొమ్మును ప్రజా రక్ష ప్రజా పాలన కోసం మేము ఖర్చు పెట్టదలుచుకున్నాం. అందుకొరకే ఈ రోజు ప్రజాపాలన జరుగుతుంది కాబట్టి ఇందిరమ్మ రాజ్యంలో మరి మంచిగా మహిళలు కానీ అటు నిరుద్యోగులు కానీ, ఇలా నిరుద్యోగుల పక్షపాతి ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. ఇలా మహిళా రక్షణ కోసం ఇలా మేము ఒక పోలీస్ వ్యవస్థని ఏర్పాటు చేసాం. మహిళలకు రక్షణ ఎవరంటే మేము. ఇలా గత ప్రభుత్వంలో ఒక మహిళల మీద అత్యాచారాలు జరుగుతుంటే చూసుకో ఊరుకోలేదు. ఇలా మహిళల పట్ల రక్షణ చేస్తున్న ప్రభుత్వం, మహిళా పక్షపాతి ఎవరంటే కేసీఆర్, మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అందుకనికే ఇలా 4 కోట్ల మంది ప్రజలు, అందులో 2 కోట్ల మంది మహిళలు ఇలా మా రేవంత్ రెడ్డి గారి సొంత తమ్ముళ్ళేక తమ బిడ్డ లేక చూసుకొని తన కడుపులో పెట్టుకొని చూసుకుంటారు. ప్రశంసలు జల్లులు కురిపిస్తున్నారు. ఇంతకంటే ఆశ్చర్యం ఇంకొకటి లేదని సందర్భంగా నేను మనం చేస్తున్నాను.
సో రుణమాఫీని అయితే విడతల వారీగా విడుదల చేస్తున్నారు.
ఖచ్చితంగా నేను ఒక్కటే అమ్మా, ఎవరైతే మా మీద ఆరోపణ చేస్తున్నారు, ఎవరైతే చేస్తలేరు చేస్తలేరు అంటారు, మీ దగ్గర ఏ లెక్కలు ఉన్నాయి, ఏ సర్వే దగ్గర మీ దగ్గర అందరికి ఇయ్యలేదని ఏ లెక్కలు చెప్తున్నాయి మాకు చెప్పాలని మేము అంటున్నాం.
ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి చేరాలని కోరుకుందామండి. సో అదే అంటే రుణమాఫీ అనేది ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి చేరుతుందని ఆశిస్తూ thank you so much.
100% ప్రభుత్వ ధ్యేయమే అది. ప్రభుత్వము ఫార్మర్స్ పట్ల ఒక అంకిత భావంతో ఉన్నది, నిరుద్యోగుల పట్ల అంకిత భావంతో ఉన్నది. కనుకనే రాష్ట్రాలలో 29 రాష్ట్రాల్లో ఎక్కడ కూడా జాబ్ క్యాలెండర్ కు శాసనసభలో చట్టభద్రత చేయలేదు. కేవలం తెలంగాణ అసెంబ్లీ మాత్రమే గౌరవ ముఖ్యమంత్రి గారే చేసిరని ఈ సందర్భంగానే మనం చేయగలుగుతాం.
Thank you అండి.
Thank you అమ్మా.